బైబిల్ ఒక మాట ఉంది, ప్రసంగి పుస్తకం ఏడవ అధ్యాయంలో ఓ మాట ఉంది. ప్రసంగి పుస్తకం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం, ఏడు పదిహేడు.
అధికముగా దుర్మార్గపు పనులు
అధికముగా దుర్మార్గ పనులు చేయొద్దు బాబు, బుద్ధిహీనంగా తిరగొద్దు, నీ కాలమునకు ముందుగా నీవు ఎలా అంటే అర్థం ఏంటి?
బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా చనిపోదువు.
ఎనభై సంవత్సరాల వయసు ఇస్తే నువ్వు అడ్డం పడిపోయి దుర్మార్గంగా బ్రతికి బుద్ధిహీనంగా తిరిగి పుట్టుకు జర జర డుబుక్కుమే అంటే ఎవడిది లెక్క చెప్పాలా? ఎవడికి బాధండి? నీ కాలము రాక మునిపి నువ్వు ఎలా చచ్చిపోతావు అంటే అర్థం ఏంటి? దేవుడు నీకు ఎనభై సంవత్సరాలు ఇస్తే ముప్పై సంవత్సరాల వయసులోనే ఇప్పుడు ఆ వ్యక్తి తాగి డివైడ్ కూడా చచ్చిపోయిన ఆ వ్యక్తి ఇరవై ఇరవై పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. దేవుడు ఆ వ్యక్తికి యాభై సంవత్సరాలు ఇచ్చాను అనుకుందాం ఉదాహరణకి, ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయినట్టు? ఎందుకు చచ్చావు? నీ చావు కారణం ఏంటి? ఎలా చచ్చావు? ఫారెన్సిక్ రిపోర్ట్ ఏం చెప్తుంది? వీడు మద్యం తాగి బండి తడి నడిపాడు, అలా నడపడం వల్ల డివైడర్ గుద్ది స్పాట్లు అయిపోయాడు. ఆహారం కాని దాని మీకు దాని కొరకు ఎందుకు నువ్వు నువ్వు నీ డబ్బులు వ్యర్థం చేసుకోవడం చెప్తుంది బైబిల్. ఆహారం కాందేంటి? ఆహారం కాందేంటి? మద్యం, సారా, బ్రాంది, ఈ బ్రాండ్లన్నీ ఉన్నాయి కదా, ఈ ఈ మనకు తెలియలే, ఇక ఈ మూడే వినపడతా కానీ మాకు మిగతా అది ఏదైనా కానీ కొంతమంది అంటారు బీరు తాగితే ఒళ్ళు వస్తుందట. అరే బుడే జన, బీరు తాగి ఒళ్ళు వస్తుందిరా? ఒళ్ళు కాదురా. ఓసారి వచ్చింది అనుకుందాం, వచ్చి దేనికి రా ఒళ్ళా? నువ్వే ఎంత ఎత్తుంటివి ఎట్టుంటివి, వాము ఈడొస్తాడు కొట్టేస్తాడు, హీరోలే చూస్తాడు, ఈడే పెద్ద జీరో, నెట్టకంటే ఆవులు పడుతుంది. ఎవడు అనుకుంటుంది? అరే నువ్వు అంత పండోడురా, అంత బలంగా ఉన్నారు. ఊబొల్లండి, ఇది ఏ ఊళ్ళట? ఊబొల్లు అంట. అంటే ఏమి లేదు, దేనికది? దేనికది రోగాలు తెచ్చుకోవడం తప్ప. కమ్మకి టైంకి అన్నం తిను, బొచ్చుకేసుకొని తిను, కావలసి ఎంత ఆరోగ్యం అండి, ఎంత బలం అండి. ఒక్కొక్కడు పొద్దునే లేచి అది పెద్ద ఆరోగ్య సూత్రం అన్నట్టుగా అనుకుంటే అబ్బో వీడి పని బాగుందే, ఎట్టా ఎట్టా కొట్టి మళ్ళీ దాన్ని మళ్ళీ వెరైటీ పెడతా మొగ అట్టోళ్ళే ఉండు ఉండు అబ్బో దేనికి రయ్యా టైం పోతేను ఆరోగ్యం కాదా? ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఉపయోగం సార్. ఎంత బుద్ధిహీనులమండి మనం. డాక్టర్ గారు అంటాడు తాగి చస్తావరని, ఒక నెల బాగుంటాడు. ఆ ఇంట్లో ఆ డోలు డోలు కూడా మా ఆయన బాలే ఉన్నాడు బాగుడు, అదే కావాలి అదే కావాలి. ఈడు ఒక నెల తర్వాత మళ్ళీ ఏరాటం చేస్తాడు, పోరాటం.
ఆరోగ్యం తేడా పడితే ఎవరికైనా నష్టం, నువ్వే కదా ఇబ్బంది పడేది. నా బాధ ఏంటంటే ఇబ్బంది పడుతుంది నువ్వు. కమ్మగా అన్నం తిను, ప్రశాంతం బ్రతుకు, చక్కగా నీ కుటుంబం ఉంది. కాసేపు కాల కాస్త నీ పిల్లలతో మాట్లాడు, నీ భార్యతో మాట్లాడు, ప్రశాంత్ ఇంట్లో ఉండు. కొంత పట్టుమని కూడా ఇంట్లో ఉన్నాడండి. లేచిన కాడ నుంచి ఏందో పెద్ద ఏంటి గవర్నమెంట్ జాబ్ అనలేక రోడ్లు ఊడిచే పని పెట్టుకుంటాడు వీడు. లేచిన కాడ నుంచి రోడ్లు ఉడుతున్నా మావాడు. ఉపయోగం ఏందంటున్నాను. బుద్ధిహీనంగా తిరగొద్దు, అధిక దుర్మార్గంగా పని చేయొద్దు. దేవుడు మన మేలు కొరకు చెప్పాడు. నీ టైం రాకుండా ఎలా చచ్చిపోతావు? దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా నిండు నూరేళ్ళు అన్నట్లుగా దేవుడిచ్చిన ఆరోగ్యంతో మనం బ్రతుకుదుము గాక. ఆమేన్. ఇది మూడో కారణం. నాలుగో కారణం చూడండి. ఇప్పుడు నాలుగో కారణంలోకి వద్దాం. ఇది వివరిస్తాను. యోహాను సువార్త పదకొండు నాలుగు. రోగాలు రావడానికి, సమస్యలు రావడానికి రీజన్స్ నాలుగోది. ఒకటి, దెయ్యాల వల్ల వచ్చే రోగాలకి ప్రార్థన చేస్తే పోద్ది. నీ పాపమే నీ రోగానికి కారణమైతే దేవుని కాడ ఒప్పుకో, ప్రార్థన చేసుకో, క్షమాపణ కోరు, దేవుడు క్షమిస్తే ఆరోగ్యం. మూడు, మన శరీరం బలహీనమైంది, మనం తినే ఆహారం మంచిది కాదు కనుక అనారోగ్యాలు వస్తాయి. కనుక జాగ్రత్తగా తినే ఆహార విషయంలో కూడా జాగ్రత్త పడాలి. నాలుగు,
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు,
ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు.
కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు.
ఈ మరణం మరణ ఈ ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు.
దేవుని
దేని కొరకు వచ్చిందట? దేవుని కుమారుడు మహిమపరచబడ్డానికి. ఆమేన్. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాల్లో దేవుడు అనుమతిస్తాడు. ఇప్పుడు యోబు గారి దగ్గరికి సైతాన్ గాడు వచ్చాడు. అసలు ఎక్కడ కూడా అవకాశం లేదు యోబును తాకడానికి. ఎందుకంటే యోబు చుట్టూ దేవుని కంచి ఉంది. పిల్లల్ని ముట్టలేకపోతున్నాడు, ఇంకా తనకున్న పరివారాన్ని కానీ పొలాలను కానీ పాడు చేయలేకపోతుంది. అగ్ని కంచి. అంత కాపుదల ఎందుకుందయ్యా అంటే యోబు ఉదయాన్నే లేచి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు. ఉదయాన్నే లేచి ప్రార్థించే వారి కుటుంబాల్లో దేవుని కాపుదల ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు కాపాడుతాడు. నీ ఇంట తొంగి చూడగా ఏది తక్కువ ఉండదు. You never lose anything which you had. నీకున్నది ఏది కూడా నువ్వు పోగొట్టుకోలేవు. నువ్వేది పోగొట్టుకోలేవు. ప్రతీది దేవుడు ఇస్తాడు. నీ ఇంటి చుట్టూ దేవుని కాపుదల ఉంటుంది. ఇప్పుడు సైతాన్ గాడు వచ్చి యోబు కోసం వాదన జరిగింది. దేవుడు నమ్మాడు యోబుని. నా దాసుడైన యోబు కోసం నాకు తెలుసు. ఏం తెలుసయ్యా? సైతాన్ గాడు ఏమనుకుంటున్నాడంటే యోబు ఎందుకు దేవుడి దగ్గరికి వస్తున్నా అంటే దేవుడి దగ్గర రాగానే కలిసి వచ్చింది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఆ ఊజు దేశంలోనే ధనవంతుడిగా మారాడు, కుబేరుడిగా మారి మారాడు.
కనుక సైతాను గాడు అంటాడు, ఏముంది నువ్వు దీవెత్తనావుగా, ఏ పని చేసినా కలిసి వస్తుందిగా, అందుకని వస్తున్నాడు అని. అది సైతాను గాడి అపోహ. అందుకనే సైతాను గాడికి అవకాశం, సరే యోబుకు నాశనం మొత్తం నాశనం చేయి, నాశనం చేస్తే నన్ను దూషించి నన్ను వదిలిపెడితే అప్పుడు నమ్ముతా నా కుమారుడైన యోబు నమ్మకస్తుడు కాదని. ముట్టాడు, మొత్తం పోయింది. యోబు ఏమైనా మాట్లాడా? ఏం మాట్లాడలే. దేవునికే మహిమ కలుగునుగాక అన్నాడు. ఆమేన్, స్తుతి కలుగునుగాక అన్నాడు. సైతాన్ గాడి మైండ్ పోయింది. ఓహో, ఆస్తి అంటే దేవుడి దగ్గరికి వస్తే కలిసి వస్తుంది కనుక వస్తున్నాను అనుకున్నాను. కాదు కాదు కాదు, పది మంది పిల్లల్ని ఇచ్చి ఒక్కళ్ళనైతే పది మంది పిల్లలు వేస్తుంటారుగా. దేవుడా నేను నేను పొరపాటు పడ్డాను కానీ ఆహా యోబు నీ ధైర్యం పిల్లలు పిల్లలు ఇస్తున్నావుగా, అందుకనే పిల్లల్ని ఇచ్చావుగా, అందుకనే వచ్చాడు. వాళ్ళు చూడు కంటి తీసే అన్నాడు. వాళ్ళు అన్నం తింటుంటే గోడ ఊడి మీద పడితే మహా అయితే కాలు ఇరగాలి, లేకపోతే తలకే పగలాలి. పది మంది చచ్చా చావడైందండి, పది మంది చచ్చిపోవడైంది. యోబు ఏమని మాట్లాడా? ఏం మాట్లాడలే. దేవుడిచ్చాడు, ఆయనకే మహిమ అన్నాడు. మళ్ళా సైతం కాదు కాదు కాదు, ఓహో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దవాళ్ళు, ఆరోగ్యం ఇచ్చాగా అందుకనే. సరే ఆరోగ్యాన్ని పాడు చేయి. యోబు చిల్లా పెంకులతో గోక్కునే పరిస్థితి. యోబు గారికి వచ్చిన రోగం ఏంటంటే సోరియాసిస్ వ్యాధి. ఏ వ్యాధి ఇప్పుడు కనుగొన్నారు. అప్పుడు అప్పుడే ఆ యోబు గారికి ఆ వ్యాధి ఆ వ్యాధికి పదిహేడు లక్షణాలు ఉంటాయి. పదిహేడు లక్షణాలు. గోర్లు ఊడిపోతూ ఉంటాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది, మనిషి నల్లగా మసిబారిపోతా, కురుపులు, దురద, గోకే కొలది గోకలంపెత్తది, దురద, జిల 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 జిల. నేను మాటూరులో ఒక సహోదరి, మన పరిచయం ప్రేమించే ఒక తల్లి సహోదరి ప్రార్థన చేయించుకుంది. అన్న నాకు తీరని సమస్య ఒకటి ఉంది, అది అటు చెప్ప నాకు అర్థం కావట్లేదు, చాలా బాధపడుతున్నానన్నా అని. సరే అమ్మా ప్రేరాలు తీసుకురా, ప్రార్థన చేసి పంపిస్తానన్న. ఆమె ఒకరోజు వచ్చింది నాకు అడిగి ప్రార్థన చేసి ప్రేరాలు ఇచ్చాను. ఆమెకి అరికాళ్ళు దురదంట, అరికాలు దురద, బండకేసి రుద్దుదట రుద్దుదట, ఇదే పని, దురదడమే రుద్దడమే, తగ్గట్లే, ట్రీట్మెంట్ తీసుకుంటుంది. నేనన్నా ఈ ప్రేరాలు వాడమ్మా, దేవుడు కార్యం చేస్తాడులే అన్న. ఆమె సంవత్సరం తర్వాత నేను ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నేను వస్తానని తెలిసి, అన్న మా ఇంటికి ఒక్కసారి వచ్చి వెళ్ళన్నా. ఆమె ఇంటికి ఎప్పుడు వెళ్ళా నేను. సరే అమ్మా అని చెప్పి ఇక అడ్రస్ ఫాలోఅప్ అయ్యాను, ఇంటికి వెళ్ళాను. ఆమె చెబుతుందన్నా, నీ కాడికి వచ్చినప్పుడు నా కాళ్ళు భలే జిలగా ఉన్నాయి, భలే ఇబ్బంది అనిపించింది, అది సోరియాసిస్ అంటనా అంది.
యోబు గారు కూడా వచ్చింది వ్యాధి అదేనమ్మా అన్న. అవునా, పదిహేడు లక్షలు ఉంటాయమ్మంటే కొన్ని లక్షణాలు చెప్పింది. అవునా అన్నట్టుగా ఉంది, అది ముదిరే కొల్ల కురుపులు అయిపోతాయి. కానీ అమ్మంటుంది, ప్రార్థనా తైలం వాడగా దేవుడు నాకు స్వస్థ ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుడు ముడితే ఏ వ్యాధిని పోతే అది పోగొట్టజాలని రోగమైనా ఉపశమనానికి నీకు వైద్యం అందొచ్చామో కానీ అటువంటి రోగం ఏదున్నా దేవుడు ముట్టాడా నీకు స్వస్థత. ఇక సోరియాసిస్ వ్యాధితో జ్వరం వస్తుంది, నోరంతా సేదు, శిల్లా పెంకులతో గోక్కునే పరిస్థితి. దేవుడు ఏం మా యోబు ఏం మాట్లాడతలే దేవుడి విషయంలో. మరలా హడావుడికి వెళ్ళిపోయాడు. ఎవడు కొంపల్లో గొడవలు పెట్టేయడు సైతాన్ గాడు. ఈ స్వప్నతోటి పోయాడు. పోయి అయ్యా నేను ఆరు కాదు కాదు ఆయన ఎవరక్క అంటే అయ్యా అని పది మంది వస్తారు యోబు దగ్గరికి. వాళ్ళ ఆడలతో సహా ఎవరు ఆయన దగ్గర రాకుండా చేస్తే అప్పుడు ఖచ్చితంగా నిన్ను దూషిస్తాడు, ఖచ్చితంగా దేవుడు లేడు అంటాడు అని పాట పాడుతున్నాడు. సరే, కానీ యోబమ్మ, యోబు గారి పేరు, భార్య పేరు ఏం పేరు? యోబమ్మ. ఈ యోబమ్మ బొబ్బు తెచ్చుకోవడానికి బొబ్బు తెచ్చుకోవడానికి నీళ్ళు తెచ్చుకోవడానికి ఒకప్పుడు సూర్యుడు వెలుతురు అంటే ఏంటో తెలియకుండా బతికింది ఇంట్లోనే అన్ని. కానీ ఈరోజు అన్నీ పోయి అందరితో పాటు కొలాయిల కాడ బిందె వేసుకుని నిలబడింది. ఎవరక్క ఈమె? మన ఆడోళ్ళు భలే మాట్లాడతారు. ఈ ఇంటి సంగతులన్నీ ఆ ఇంటికి మోసావమ్మ, పొరుగింటి సంగతులన్నీ. ఈ పని బాగా చేస్తారు కదా. తెలీదక్క అయ్యో భార్య అంట నీ అమ్మో ఇన్ని సంవత్సరాలు నేను కూడా చూడలేదు అక్క, ఈ మనిషి ఎక్కడ వచ్చిందంటే తెలీదా, అన్నీ పోయినాయి, ఏం చేశారో ఏంటో మొత్తం పోయినాయి అని మాట్లాడుతుంటే మనసంత బాధ అనిపించి ఆ కొలాయి కాడ నీళ్ళు తాకుండా బిందె పట్టుకొచ్చి ఇసిరిగొట్టి, చావు యోబా, ఓ నా భర్త చావు, ఎంతకాలం దేవుడా దేవుడు అని దేవులెత్తావు, ఆయన్ని దూషించి చావు. ఏమంటే దేవుని దూషించి చావాలా? విడి విడిగా సావకూడదు ఏంది అంటే సైతాన్ ఎంత ప్రేరేపించాడు ఆమెని, దేవుని దూషించి చావు. యోబు గారు ఏమన్నాడు? అవునే బుజ్జ, ఈ మధ్యన ఆడోళ్ళు కూడా మంచి పేర్లు పెడతారు మా వాళ్ళు. బుజ్జట, గజ్జట, చిట్టంట చిట్టంట, పుట్టంట పుట్టంట పుట్టంట, అబ్బా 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 ఎంత ప్రేమో. బంగారం బద్దలైపోద్ది, జాగ్రత్త. దేవుడికి స్తోత్రం కలుగును గాక. బుజ్జే, నాకు కూడా అదే డౌట్ వస్తుంది, దేవుడు ఎందుకు ఎంత ఎంత దారుణంగా శిక్షిస్తున్నాడు, అసలు దేవుడు లేడా, దేవుడా దేవుడు అని దేవుడి అసలు దేవుడు లేడా అన్నాడా? అసలు ఏం మాట మాట్లాడండి. సైతాన్ గాడి చెంపల వాసిపోయిన ఏమన్నాడు తెలుసా? మూర్ఖురాలు మాట్లాడి మాట్లాడక మేలు అనిపిస్తే కానీ కీడు అనిపిస్తా కదా అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. నా విమోచకుడు సజీవుడు. సజీవుడు సచ్చినాడా చెప్పండి? సజీవుడు. నా దేవుడు అన్యాయం చేయడం అసంభవం. ఎవరు చెప్తున్న ఈ మాట? కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తి.